Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ సిక్స్టీ. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఏం లేదా అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగింది అవని. ఆమె నుదుటిన ముద్దు పెట్టుకుని, అలాగే ఆమె పెదవుల మీద మరింత సున్నితంగా ముద్దు పెట్టుకుని, ఏమీ లేదు అని కళ్ళు మూసి ఉన్న ఆమెనే చూస్తూ అన్నాడు రిషి. నెమ్మదిగా కళ్ళు ఎత్తి చూసింది. గాఢంగా అతడిని కౌగిలించుకుని కళ్ళు మూసుకుంది, కన్నీళ్లను దాచుకుంటూ. నిన్ను బాగా ఇబ్బంది పెట్టాను కదా అని అలాగే ఉండిపోయి అడిగింది అవని. లేడీస్లో మూడ్ స్వింగ్స్ ఎక్కువ అంటే ఏంటో అనుకున్నాను, ఇవాళ ఎక్స్పీరియన్స్ చేశాను అని అన్నాడు రిషి. అతని మాటలకు తల ఎత్తి అవని గుర్రుగా చూసింది అతన్ని. అతడు ఆమె కళ్ళల్లోకి చూసి నవ్వాడు. అవని మూతి తిప్పింది. రాత్రి నాకు సరిగ్గా నిద్ర పట్టలేదు. హలో హలో మాస్టారు, తమరు లేరని కాదు, కొత్త ప్లేస్ కదా అంది అవని ఫోజు కొడుతూ. అర్థమవుతూనే ఉంది అన్నాడు అతడు వెటకారం ధ్వనించేలా. మరి నీకు అని అడిగింది. అసలు మెలకువే లేదు అన్నాడు. తమరికెందుకుంటుంది, ఊరికే కాదు బండరాయి అనేది సన్నగా గొనిగింది అవని. అంతకుముందు ఏడవడం తాలూకా ఎర్రబడిన ఆమె ముక్కు ముఖాన్ని అతను గమనిస్తూ, ఇక పడుకో, చాలా లేట్ అయిపోయింది అని చెప్పాడు రిషి. అవని కళ్ళు మూసుకుని ఇష్టంగా అతన్ని కౌగిలించుకుంది. అతని మెడ చుట్టూ ఒక చెయ్యి వేసి మరింత దగ్గరగా జరిగి పడుకుంది. ఆమెకు తెలుసు తన మీద అతనికి గల ప్రేమ ఏంటో. ఆ టైంలో పిచ్చి పిచ్చిగా మాట్లాడేసింది, కానీ రిపోర్ట్స్ రాంగ్ వచ్చిన రోజు అర్థమైపోయింది తన మీద అతను పెంచుకున్న ప్రేమ ఏ పాటిదో అని. అవని పది నిమిషాల్లోనే నిద్రలోకి జారుకుంది. రిషి కనులు సీలింగ్ వైపే చూస్తున్నాయి. మరో అరగంట గడిచినా అతని కనురెప్పలు వాలిపోవడం జరగలేదు. రాహిణి బాగా గుర్తుకొచ్చింది. అతని ఊపిరి భారమైపోయింది. శ్వాస చాలా భారంగా తీసుకుంటున్నాడు. ఆ శ్వాస శబ్దం పైకి వినబడుతోంది. అతని గుండె వేగం విపరీతంగా కొట్టుకోసాగింది. అతడి శరీరం మీద చిరుచెమటలు అలుముకున్నాయి. తన మీద ఉన్న అవనిని పక్కన పెట్టేసి తల పట్టుకుని లేచి కూర్చున్నాడు అతను. గట్టిగా అరవాలనిపిస్తోంది అతనికి, ఏడవాలనిపిస్తోంది. తన బంగారం, తన ప్రాణానికి ప్రాణం తనకు ఎప్పుడో దూరమైపోయింది. అది నిజం. ఇన్ని నెలలు గడిచినా ఆ వాస్తవాన్ని అతను అంగీకరించలేకపోతున్నాడు. ఆమె లేదు అనే ఊహ వచ్చిన ప్రతిసారి అతను భరించలేకపోతున్నాడు. నిజం నిలబడి అతన్ని చూసి వెర్రిగా నవ్వుతోంది. అతనికి పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తోంది.
ఆ గదిలో నుంచి బయటికి వచ్చేశాడు. అంతకుముందు రాహిణి ఫోటో ఉన్న గోడ వైపు చూశాడు. అక్కడ కనిపించలేదు. గబగబా మెట్ల వైపుకి నడిచాడు. పరిగెత్తాడు అంటే సరిగ్గా సరిపోతుందేమో అతని ప్రవర్తన. రాహిణి గది దగ్గరికి వెళ్ళేసరికి అతని కాళ్ళకి ఎవరో బంధనం వేసినట్టుగా ఆగిపోయాడు. ఆ చుట్టూ చీకటి. ఆ చీకటిని శబ్దంలో అతని గుండెని శబ్దం హెచ్చుగా హెచ్చుగా మారుతూ భయంకరంగా వినబడుతోంది. గుండె ఆగి ఆగి కొట్టుకుంటోంది. అతని అడుగుల వేగం మరింతగా తగ్గిపోయింది. నెమ్మదిగా మరింత నెమ్మదిగా ఆ గది తలుపు దగ్గరికి వెళ్ళాడు. ఆ గది తలుపు తెరవడానికి ఎత్తిన అతని చేయి విపరీతంగా వణికిపోతుంది. అతని కణత మీద నుంచి చెమట చుక్క జారిపోసాగింది. అతడి ఊపిరి శబ్దం కూడా భయం గొలిపేలా ఉంది ఆ క్షణం. మరింత గట్టిగా ఊపిరి తీసుకుని డోరు హ్యాండిల్ మీద చెయ్యి వేసి క్షణకాలం పాటు ఆగి నెట్టాడు రిషి. లాక్ చేసి లేదు. కీచుగా శబ్దం చేస్తూ తలుపు తెరుచుకుంది. లోపలంతా చీకటి. లైటు వేశాడు. తలుపు వారగా పడింది. ఆ గదిలో రాహిణితో పాటు ఎన్నో రోజులున్నాడు. ఆ గదిలో ప్రతి అణువులో తమ జ్ఞాపకాలే. అప్రయత్నంగా గోడవైపు చూశాడు. రాహిణి ఫోటోలో ఆమె జీవించి ఉన్నది అనే అనిపిస్తోంది అతనికి. ఆమె మట్టిలో కలిసిపోయిందనే విషయం అతను జీర్ణించుకోలేకపోతున్నాడు. ఆ ఫోటోల దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా ఒక్కొక్క ఫోటో తడమసాగాడు. అతని దవడ కండరాలు ముడిపడ్డాయి. కోపంతో కాదు ఈసారి, కన్నీళ్లు రాకూడదు అని. అతని గొంతు పట్టేసింది. అతనికి తెలియకుండా కళ్ళు వర్షించడం మొదలుపెట్టాయి. I miss you బంగారం. అతను నవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాడు. రాలేదు నవ్వు. తనివి తీరా ఏడవాలని ఉన్న ఆ భారం దించుకోవాలని లేదు అతనికి. అది ఇష్టంగా జీవితాంతం అతను మోస్తాడు. ఒక్కొక్క ఫోటో తీసుకుంటూ తడుముతూ గుండెలకు హత్తుకున్నాడు రిషి. తమ ఇద్దరి ఫోటో, ఎంగేజ్మెంట్ ఫోటో అది. రాహిణి అందంగా నవ్వుతుంటే ఆమెనే చూస్తున్నాడు రిషి. ఆమెను చూస్తున్న అతని పెదవుల మీద సన్నటి నవ్వు. ఇష్టమంతా అతని కళ్ళలోనే ఉంది. అది అన్ఎక్స్పెక్టెడ్గా ఓ ఫోటోగ్రాఫర్ తీసిన ఫోటో. అది ఎంతగానో నచ్చి పర్సనల్గా ఫ్రేమ్ చేయించుకుని అక్కడ పెట్టింది రాహిణి. రోజు శుభ్రం చేస్తున్నట్టు ఆ గది అంతా నీట్గా ఉంది. రాహిణి వస్తువులు, బట్టలు చేత్తో ఇష్టంగా తడుముతున్నాడు. ఆమె స్పర్శని ఫీల్ అవుతున్నాడు. బెడ్ దగ్గరికి నెమ్మదిగా తడుముతూ బెడ్ రెస్ట్కి ఆనుకొని కూర్చున్నాడు రిషి. అక్కడ తన ఒడిలో తన హృదయానికి తల ఆనించి బోలెడన్ని కబుర్లు చెప్పేది రాహిణి. అన్ని జ్ఞాపకాలు మూకమ్మడిగా అతని మీద దాడి చేస్తున్నాయి. అతని మనసు భారమైపోతుంది. అతని కనులు తడి ఆరనే లేదు.
నిద్ర పట్టక నిద్రలో పక్కకు కదిలిన అవనికి రిషి జడ కనిపించకపోవడంతో ఉలిక్కిపడి లేచింది. కొత్త ప్రదేశం కావడంతో పదే పదే మెలకువ రాసాగింది. ఆ కారణం చేతనే అవని మేల్కొంది. అతను పక్కన లేడంటే ఎక్కడికి వెళ్ళాడో ఊహించి అవని ఉలిక్కిపడింది. గబుక్కున గదిలో నుంచి బయటికి పరిగెత్తింది. మెయిన్ డోర్ వైపు చూడగా అది మూసే ఉంది. అవని ఏమాత్రం ఆలోచించకుండా మెట్ల వైపుకి అడుగులు వేసింది. లివింగ్ ఏరియా అంతా చీకటిగా ఉన్న రాహిణి గదిలో నుంచి వెలుతురు సన్నగా బయటకి కనబడుతోంది. అతను అక్కడే ఉన్నాడు. అవనికి అర్థమైపోయింది. ఒక క్షణం కూడా ఆలోచించకుండా ఆ గదిలోకి వెళ్ళింది. వారగా తెరిచి ఉన్న తలుపు సన్నటి శబ్దం చేస్తూ పూర్తిగా తెరుచుకుంది. అక్కడ కనబడుతున్న దృశ్యం చూసి అవని నిర్ఘాంతపోయింది. రాహిణి ఫోటోలను తన చుట్టూ పెట్టుకుని కింద కూలబడి గోడకి ఆనుకుని కూర్చుని ఉన్నాడు రిషి. అతని ఒడిలో మరొక ఫోటో ఉంది. ఆ క్షణం నిజంగానే సతిని పోగొట్టుకున్న శివునిలా వైరాగ్యపు ఛాయలు అతని ముఖంలో స్పష్టంగా కనపడుతున్నాయి. మౌన మునిలాగా మారి రోదిస్తున్నాడు రిషి. అవని అడుగులు తడబడ్డాయి. అప్పటికే ఆమెకు కన్నీళ్లు ఆగడం లేదు. నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుంది ఏడుపు బయటికి రాకుండా. అవని అతని ముందు మోకాళ్ళ మీద కూర్చుంది. ఆ ఫోటోలన్నీ చూసి అతని గుండెల మీద ఉన్న ఫోటోని పట్టుకోగానే ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. ఆ ఫోటోని లాక్కున్నాడు. అవనిని ఆ క్షణం అక్కడ ఊహించని అతను క్షణకాలం నివ్వెరపోయాడు. అతనికి తర్వాత ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. తనని ఇక్కడ చూసిన అవని ఏ విధంగా ఫీల్ అవుతుందో అనే ఆలోచన అతనిది. అతని చేతిలో ఉన్న ఫోటోని బలవంతంగా లాక్కుని రాహిణి ఫోటో మీద తడిమింది అవని. అప్పటికే నీళ్లు ఊరిన ఆమె పెద్ద పెద్ద కళ్ళతో అతని వైపు చూసింది. అతని ముఖంలో తారాడుతున్న దిగులు ఆమెకు స్పష్టంగా కనబడుతోంది. కాళ్ళు చాపి గోడకి ఆనుకుని సర్వం కోల్పోయినట్టు కూర్చుని ఉన్న అతన్ని చూస్తుంటే ఆమె గుండె మెలిపెట్టినట్టే అనిపిస్తోంది. లాగిపెట్టి అతని చెంప మీద గట్టిగా కొట్టింది. అతడు కాస్త కూడా చలించలేదు. అతని ముఖంలో ఏ భావం కనిపించలేదు. అతని చూపులు ఆమె వైపు నుంచి మళ్లించాడు. అతని చొక్కా కాలర్ పట్టుకుని గట్టిగా లాగుతూ, ఎందుకు ఎందుకు ఇలా రాయిగా ఉంటున్నావు? బాధ వస్తే ఏడ్చేయి, అంతేగాని లోపల పెట్టుకుని చంపకు అని అరిచేస్తూ అతని ఛాతీ మీద ఇష్టం వచ్చినట్లు కొట్టేస్తూ గట్టిగా ఏడవసాగింది అవని. అతని చొక్కా పట్టి లాగుతూ అతని భుజం దగ్గర నుదురు ఆనించింది. ఆమె ఏడుపు వింటూ అతను కనులు మూసుకున్నాడు. అతను కళ్ళు మూసుకునేసరికి గబుక్కున తప్పించుకొని వచ్చిన ఓ కన్నీటి చుక్క అవని తల మీద చేరింది. ఆమె చెయ్యి అతని చెంప మీదకి చేరింది. ఆమె ఏడుస్తూనే ఉంది. అతని మెడ చుట్టూ చేతిని వేసి నిటారుగా కూర్చుని అతని భుజం తల మీదకి వాల్చుకుంది. అప్పటి వరకు చలనం లేనట్టు ఉన్న అతని చేతులు ఆమె వీపుని అల్లుకున్నాయి.
అతని ముఖం ఆమె భుజం దగ్గర దాచుకున్నాడు అతను. అతని తల వెనక పాదం మీద ఒక చేత్తో నిమురుతూ మరొక చెయ్యి అతని వీపు చుట్టూతూ వేసింది అవని. అతడి గుండెకి నేరుగా ఆమె గుండె చప్పుడు అందిస్తూ ఓదారుస్తోంది. అతను ఈసారి అతని బాధను దాచుకోలేకపోయాడు. ఆ క్షణం చిన్న పిల్లవాడైపోయాడు. అతని ఆవేదన చూస్తుంటే అవని గుండెను కత్తిపెట్టి చీల్చినట్టే అనిపిస్తోంది. నేనేం చేయలేకపోయాను, నా బంగారాన్ని నేను కాపాడుకోలేకపోయాను అని బహిర్గతమవుతున్న రోదనతో పాటు అతను ఒక్కొక్క పదం చెబుతుంటే అవని ఆ బాధ దాచుకోలేకపోతోంది. ఈ చేతుల్లో ఈ చేతుల్లో ప్రాణం కోల్పోయిన నా బంగారాన్ని నేను శ్మశానానికి మోసుకెళ్ళాను. తను ఆ మట్టిలో కలిసిపోయి ఉంటుంది కదా. ఈ జన్మకిక లేదు. నా వల్ల కావట్లేదు అవని. ఈ నిజాన్ని నేను నమ్మలేకపోతున్నాను. లేదు అంటుంటే నా వల్ల కావట్లేదు. అతడు చెబుతుంటే అతడు వెన్ను నిమురుతూ అతని మాటలు వింటోంది అవని. అసలు అసలు నా వల్ల కావట్లేదు, మర్చిపోలేకపోతున్నాను. లేదు అనే నిజం గుర్తుకొచ్చినప్పుడల్లా ఊపిరి ఆడట్లేదు అని అతడు పూర్తిగా పూడుకుపోయిన గొంతుతో చెబుతున్నాడు. అతను మాట్లాడుతూ ఉన్నాడు. తన లోపల ఎన్నాళ్ళ నుంచో కూడు కట్టుకున్న బాధ బయటికి వెళ్ళగక్కుతున్నాడు. అతను మాట్లాడడం ఆపట్లేదు. అతని స్వరం నోతి నుంచి వచ్చినట్లుగా ఉంది. గలగల పారుతున్న సెలయేటికి ఏదో అడ్డుకట్ట తగిలినట్టు ఆగి ఆగి అతను మాట్లాడుతున్నాడు. అతని కన్నీళ్లు అవని శరీరం మీద జారిపోతున్నాయి. ఆమె ఒడిలోకి ఇంకిపోతున్నాయి. కాసేపటికి మాట్లాడడం ఆపేసి అలాగే మౌనంగా ఉండిపోయాడు. అవని అతని ముఖాన్ని పక్కకు పట్టి వెనక్కి జరిగింది. ఊపిరి భారంగా తీసుకుంటున్న అతడి తలని తన గుండెల్లో దాచేసుకుంది. ఆమె చతికిలబడింది అతనితో పాటు. అలాగే కిందనే ఒక పక్కకి వాలిపోయింది. అతని తల చుట్టూ రెండు చేతులు వేసి తన హృదయంలోకి అతని తలని లాక్కుంది. ఆమె నడుము చుట్టూ చెయ్యేసి ఆమె గుండెల్లో ఒదిగిపోయాడు అతను. అతని తలలో వేలు జొనిపి మరింత నెమ్మదిగా నిమురుతోంది అవని. అతడు ఇందాకటి మీద కాస్త సర్దుకున్నాడని ఆమెకు అనిపించింది. అతడి వీపు మీద మరొక చేత్తో నెమ్మదిగా తడుతోంది. ఇప్పటి వరకు ఏడవడం తాలూకా ఆమె గొంతు పట్టేసినట్టుంటే సవరించుకుంది. రాహిణి ఇక లేదు. ఇది నువ్వు నమ్మలేని నిజం. నువ్వింకా యాక్సెప్ట్ చేయలేకపోతున్నావు. ఎప్పటికీ చేయలేవు కూడా. అవని మాట్లాడుతుంటే అతను ఉద్వేగంగా కదిలాడు. మరి కాస్త ఆమెలో ముఖాన్ని దాచేసుకున్నాడు. అవని మాట్లాడడం ఆపలేదు.
రాహిణి నీ ప్రేమ నువ్వు మర్చిపోలేవని నాకు తెలుసు. మనకు తెలిసిన వాళ్ళ మరణాన్ని మనం భరించలేం. అలాంటిది అంతటి ప్రేమమూర్తిని పోగొట్టుకున్న నీ పరిస్థితి నాకు అర్థమవుతోంది. అలా అని నువ్వు ఇలా అయిపోవడం ఏం బాలేదు. రాహిణి గురించి ఆలోచించు, మాట్లాడు, బయటికి చెప్పు. రాహిణి నీతోనే ఉంటుంది. తన గురించి నువ్వు మాట్లాడిన మాత్రాన నేనేదో అనుకుంటానని అనుకోవద్దు అని క్షణకాలం ఆగి, నిన్ను ప్రేమించాను. నీ సంతోషంతో పాటు నీ బాధలో కూడా సగం హక్కు నాకుంది. నిన్ను యాక్సెప్ట్ చేశాను అంటే రాహిణితో పాటు ఉన్న నిన్నుగానే యాక్సెప్ట్ చేశాను. ఆమె జ్ఞాపకాలతో ఉన్న నిన్ను నిన్నుగానే యాక్సెప్ట్ చేశాను. అవన్నీ నీ జీవితంలో నుంచి పూర్తిగా తొలగిపోవాలి అంటే ఎలా కుదురుతుంది? తను ఎప్పుడూ ఉంటుంది. మన జ్ఞాపకాల్లో, మన మాటల్లో బ్రతికే ఉంటుంది. మన నవ్వులో, మనం నవ్వుతున్నప్పుడు తను చూస్తుంటుంది. ముఖ్యంగా నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు తను మనతోనే ఉంటుంది అని. రాహిణిని నువ్వే అందరికీ దూరంగా, అందరి జ్ఞాపకాలకు దూరంగా పంపేశావు. కనీసం రాహిణి తల్లిదండ్రులు తన కూతురు గురించి నీ ముందు మాట్లాడలేకపోతున్నారంటే నువ్వే ఆలోచించు. నీ నవ్వులో తనని బ్రతికించు. నీ జ్ఞాపకాల్లో, నీ మాటల్లో తనని బ్రతికించు. తను శిథిలమైపోయిన జ్ఞాపకమో వ్యక్తో కాదు, సజీవంగా ఉన్న ఒక బంధం. దానికి రూపం ఉండదు. మనలోనే కనబడుతుంటుంది, మన మనసుల్లోనే, పనుల్లోనే కనబడుతుంటుంది అని మరోసారి గట్టిగా ఊపిరి తీసుకుని, అంతేగాని ఒక్కసారిగా ఇలా అయిపోతే ఎంత ప్రమాదమో నీకు తెలియదు. నువ్వు ఎంత బలంగా ఆరోగ్యంగా ఉన్నా మంచిది కాదు. ఒక ఎమోషన్ని లోపల దాచుకోవడం అసలు మంచిది కాదు. ఇదిగో చెప్తున్నాను విను, జరగకూడనిది ఏదైనా జరిగితే ఆ క్షణమే నా ప్రాణం పోతుంది అని దుఃఖపూరితమైన స్వరంతో చెప్పింది అవని. అప్పటి వరకు అతనికి ధైర్యం చెప్పింది, కానీ ఆ తర్వాత ఆమె దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. నువ్వు నీ తల్లిదండ్రుల కోసం ఆలోచిస్తావేమో, నేను ఇంకెవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు నాకు అని ఆమె చెప్తుండగానే ఆ మాటకి అతనిలో ఒక్కసారిగా ఆవేశం పొంగుకొచ్చింది. అతను ఆమె నుంచి దూరం జరగబోతుంటే అతని తలను గట్టిగా పట్టేసుకుని, కోపం వస్తుంది కదా నీకు, నువ్వు కూడా లోపల ఏడుస్తుంటే నాకు కోపం వస్తుంది అని కాస్త గట్టిగా అరిచింది అవని. అతనిలో ఆవేశం చప్పున చల్లారిపోయింది ఆ మాటకి. అతని పెదవుల మీద ఓ నవ్వొచ్చింది. దాని అర్థం ఏమిటో మరి. తనకేదో అవుతుందని ఆమె తల్లడిల్లిపోతుంటే మరి ఆల్రెడీ అనుభవిస్తున్న తన పరిస్థితి ఏంటి? నీ పెయిన్ నాకు తెలుసు, ఏం చేద్దామో నువ్వే ఆలోచించు మరి. ఆమె మాటలకు అతను విస్మయం చెందాడు. అతని మనసులో అనుకుంటున్నది ఆమె నోటి నుంచి బయటపడింది మరి.
ఈ జన్మకి నన్ను భరించు, వచ్చే జన్మలో నేను పుట్టను. రాహిణి నువ్వు మళ్ళీ పుడతారు, సరేనా? అవని వెక్కిళ్ళ మధ్య చెప్పింది. తనకి స్వార్థం వచ్చేస్తుంది. మళ్ళీ మళ్ళీ జన్మంటూ ఉంటే అతనితోనే గడపాలి, అతన్నే పెళ్లి చేసుకోవాలి. ఎన్ని కష్టాలైనా రాని అతని చెంతకు చేరాలనిపిస్తోంది అవనికి. ఆమె ఏడుపుకి ఆమె గుండె అదురుతుంటే బలవంతంగా ఆమె నుంచి విడిపించుకుని ఆమె వైపు చూడగా అతన్ని చూడలేక బోర్లా తిరిగిపోయింది. ఆమె కష్టంగా ఏడుపు ఆపుకోవడానికి ప్రయత్నిస్తోంది. కానీ ఎందుకో ఆగట్లేదు. ఏయ్ దెయ్యం! ఆమె భుజం పట్టుకుని తన వైపుకు తిప్పుకోవాలని చూసినా ఆమె తిరగలేకపోయింది. అయినా ఇప్పుడు తను ఎందుకు ఏడుస్తుంది? లేదు లేదు, కళ్ళు తుడుచుకుని కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. రాహిణి ఫోటోలన్నీ జాగ్రత్తగా తగిలించాడు రిషి. అవనిని రెండు చేతుల్లోకి తీసుకోగానే ఆమె ఉలిక్కిపడింది. నేను నడుస్తాను. ఆమె అతని ఒడిలో నుంచి దూకబోతుంటే గట్టిగా పట్టుకున్నాడు రిషి. పిచ్చా, పడితే కాళ్ళు విరుగుతాయి. కసరడంతో అతని వైపు చూడకుండా ముఖం పక్కకు పెట్టేసుకుంది అవని. అతను బయటకు వచ్చేశాడు. ఆ గది తలుపు అవని దగ్గరికి లాగింది. దించు అవని అడుగుతుంటే అతను పట్టించుకోలేదు. నీరజ వాళ్ళు ఆ శబ్దానికి మేలుకుంటారేమోనని ఆమె భయం. సరాసరి కిందకి తీసుకొచ్చి వారి గదిలోకి తీసుకెళ్లాడు అవనిని. ఆమెను లోపలికి తీసుకొచ్చి మంచం మీద వేశాడు నెమ్మదిగా. డోర్ లాక్ చేసి నీళ్లు తాగి ఆమె వైపు వాటర్ బాటిల్ పెట్టాడు. అప్పటికే లేచి మోకాళ్ళు ముడుచుకుని కూర్చుంది అవని. నెమ్మదిగా అది అందుకుని నీళ్లు తాగింది. ఆమె వైపు చూశాడు. గదంతా మసక వెలుతురుగా ఉంది. అతను లైట్ ఆన్ చేయబోతుంటే అవని ఆపింది. అతని చేతికి తన చెయ్యి అడ్డు వేసింది. ఇప్పుడు ఎందుకు లైట్ వేస్తున్నావు, ఇక పడుకో అంది నెమ్మదిగా. అతను ఆమెతో చెయ్యి తోసి లైట్ ఆన్ చేశాడు. అవని మరోసారి కళ్ళు తుడుచుకుంది. అసలే పచ్చగా ఉండే ఆమె ముఖం ఎర్రగా అయిపోయింది. అటెటో చూస్తుంది అతని వైపు కాకుండా. ఆమెకు ఎదురుగా కూర్చోగానే ఇక పడుకోవా అని అడిగింది అవని. కనీసం అతని లోపల ఏముందో చెప్పుకోవడానికి కూడా తను పనికిరాదు. ఆ ఆలోచనకి మళ్ళీ కన్నీళ్ళే గిర్రున తిరిగేలా చేసింది. వాటిని అదుపు చేసుకోవడానికి అవస్థలు పడసాగింది అవని. ముడుచుకుని ఉన్న ఆమె పాదాలు పట్టుకుని లాగాడు. ఉలిక్కిపాటుగా అతని వైపు చూసింది అవని. తడిగా ఉన్న కనురెప్పలు, ఆ తడితో కలిసిన కాటుక చారలు, ఎర్రగా మారి అదురుతున్న ఆమె ముక్కు, బాధతో వణికిపోతున్న ఆమె పెదవులు, శ్వాస వేగంగా తీసుకుంటున్నట్టు శబ్దం, ఏడుపు దాచుకోవడానికన్నట్టు వేస్తున్న గుటకలు, చెదిరిన ఆమె జుట్టు. అలా చూస్తుండగానే అతని ముఖం కళ్ళు విప్పారాయి. అతని పెదవులు సన్నగా సాగాయి. ఆమెను చూస్తుంటే ఏదో రిలీఫ్ అతనిలో.
నెమ్మదిగా ఆమె రెండు చేతులు తన చేతుల్లోకి తీసుకున్నాడు రిషి. అలాగే పైకి తీసుకొస్తుంటే అవని ఊపిరి వేగంగా పీల్చుకుంటూ ముఖం పక్కకు పెట్టేసుకుంది. ఆమె చేతులతో పాటు అతని ముఖాన్ని దాచేసుకున్నాడు. మరికొద్ది నిమిషాల తర్వాత ఆమె చేతుల మీద మృదువుగా ముద్దు పెట్టుకున్నాడు. ఒక చేతిని వదిలి ఆమె గడ్డం పట్టి ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. నెమ్మదిగా కళ్ళు ఎత్తి అతని వంక చూసింది అవని. నేను భరించలేక భరిస్తున్నాను. నేను చెప్పానా? అవనిని సూటిగా చూస్తూ అడుగుతుంటే, నువ్వు చెప్పక్కర్లేదు, నాకు తెలుసు అంది. ఈసారి వద్దన్న కన్నీళ్లు ఆపేలేకపోయింది. అబ్బా ఏంటిది? తన బొటన వేలితో ఆమె చెంపలు తుడిచాడు రిషి. పెదవులు బిగించి గట్టిగా ఊపిరి తీసుకుంది అవని. ఇన్ని రోజులు రాని ఆలోచనలు వస్తున్నాయి. బలవంతంగా వచ్చాను కదా నీ లైఫ్లోకి అని ఆమె అంటుంటే, ఇదిగో దెబ్బలు పడతాయి తిక్కగా వాగావంటే అన్నాడు మరింత గంభీరమైన స్వరంతో రిషి. నిజాలు ఇలాగే కాస్త కఠినంగా ఉంటాయిలే అని అంది అవని. నువ్వు చెప్పేవి అంతా అబద్ధం, నువ్వు చేసేది అంత నటన అని ఆమె అనగానే హతాశుడై చూశాడు ఆమె వైపు. రేపు మాట్లాడుకుందాం, పడుకో అన్నాడు. ఆమె ఆలోచన దారి మళ్ళిందని అతనికి అర్థమైంది. అది ఇద్దరి మధ్య దూరం పెంచేదేమోనని అతనికి అనిపించింది. లేదు, మాట్లాడనివ్వు నన్ను అని. అయినా సరే ఎప్పుడూ చెప్పేదే చెప్తుంది ఏంటి అనుకోకు. నువ్వెలా ఉన్నా ఏం చేసినా నువ్వంటే నాకు పిచ్చే అని ఏడ్చి, కనీసం కనీసం నీ లోపల ఫీలింగ్ నాతో చెప్పుకోవడానికి కూడా నేను పనికిరాను కదా అవని మళ్ళీ గట్టిగా ఏడ్చింది. ఇప్పుడు జరిగిన సంభాషణలో ఆమె బాధపడిన విషయం ఏంటో ఇప్పుడు అర్థమైంది అతనికి. ఇలారా అంటూ ఆమెను దగ్గరికి తీసుకుంటూ ఉంటే, అక్కర్లేదు, నువ్వు నటించు, నేను నిజం అనుకుంటా. నువ్వు పైకి నవ్వే నవ్వు వెనుక ఏముందో నాకు అర్థమైంది వాళ్ళ. ఈ జీవితాంతం ఇలాగే నటించు అని. నేనేదో ఫీల్ అవ్వను, బాధపడను, సరేనా? నీకెలా ఉండాలి అనిపిస్తే అలాగే ఉండు. నువ్వేం కొత్తగా ఎలాగో ఉండాలని ప్రయత్నించకు. నువ్వు మొదటి నుంచి ఎలా ఉన్నావో అలాగే ఉండు. లోపల మాత్రం ఏడ్చుకుంటూ కూర్చో, సరేనా? చాలా ఆలస్యమైంది, పడుకో అంటున్నా అవని తలపట్టి దగ్గరికి లాక్కున్నాడు. సూటిగా చూస్తున్న అతని కళ్ళలోకి చూసింది అవని. పిచ్చి పిచ్చిగా వాగకు అంటూ గంభీరమైన స్వరంతో అతను చెబుతుంటే అవని నవ్వింది. నిజాలు ఇలాగే ఉంటాయి, అంగీకరించడం కాస్త కష్టమే అని ఆమె అంటుంటే ఆమె బుగ్గలు వత్తి పట్టుకొని ముఖాన్ని మరింత దగ్గరగా లాక్కున్నాడు. ఒకరి ఊపిరి మరొకరికి ఏదో చెప్పడానికి తహతహలాడుతున్నాయి. నటనా నాది అని అతను అడుగుతుంటే కోపం, ఆవేదన రెండూ కనబడుతున్నాయి అతని స్వరంలో. కథ కొనసాగుతోంది. తర్వాత ఏం జరగబోతుంది గెస్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వలపు వర్ణం గురించి ఓ లుక్ వేయండి, మీకు చాలా నచ్చుతుంది. ఓ పది పార్ట్లు చూసేయండి. అప్పుడు కూడా నచ్చకపోతే ఆపేయచ్చు.
కానీ చాలా బాగుంటుంది. మీరు కంటిన్యూ చేస్తారు. సస్పెన్స్తో ఉంటుంది ఆ స్టోరీ. నేను ట్వంటీ ట్వంటీ వన్లో రాసినప్పుడు నాకు మంచి పేరు తీసుకొచ్చిందనమాట. మీకు తప్పకుండా నచ్చుతుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఓసారి చూడండి, చూసి ఆదరిస్తారని భావిస్తున్నాను. Thank you for watching this video.